జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి! జై జనసేన!
కొంచెం గ్యాప్ ఇచ్చి వెనక్కుండండి.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై టీడీపీ! జై టీడీపీ! జై టీడీపీ!
మిత్రపక్షాల ఐక్యత!
వర్ధిల్లాలి!
మిత్రపక్షాల ఐక్యత!
వర్ధిల్లాలి!
మిత్రపక్షాల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జై జనసేన!
యశ్వంత్, రా, రా.
సంతోషకరమైన దినోత్సవం.
జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని జన్మలెత్తినా మేము ఆ రుణం తీర్చుకునే ఇది లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే అక్రమ అరెస్టుకు గురి అయ్యారో అందరికంటే ముందు రాజమండ్రి జైలుకి విచ్చేసి బయట రావడం రావడం ఆయన మీ అందరూ ఆయనతో పాటు ఉంటారనే ఒక నమ్మకంతో అందరినీ కలవకుండా కూడా ఒక మాట ఇచ్చాడు. మనమందరూ కలిసి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడిగా ఈ ఈ రానున్న ఇరవై నాలుగు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తామని చెప్పే ఒక మంచి మనసున్న మహారాజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. సో వారికి ఆ భగవంతుడు ఇంకా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్క జన సైనికుడికి, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే మన చిత్తూరు ఎమ్మెల్యే గారైన వైఎస్ఆర్ పార్టీ నుండి సీట్ ఇవ్వకుండా అవమానించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పేలాగా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ తిరుపతి నుండి ఆరణి శ్రీనివాసులు అన్నగారిని సీట్ అనౌన్స్ చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఇక్కడ లేకపోవడం లేకపోవడానికి గల కారణాలు ఇవాళ విజయవాడ పార్టీ ఆఫీస్లో అందుబాటులో ఉండాలి కాబట్టి అక్కడ ఉన్నారు. వారికి కూడా జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Janasena party పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పద పదకొండవ సంవత్సరాలకు అడుగు పెడతా ఉంది. ఈ సందర్భంగా జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి, తర్వాత జనసేనలో కొత్తగా వస్తున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని నేను ఒక ఇరవై నిమిషాలు కలిసి మాట్లాడటం జరిగింది. ఆయన చాలా వండర్ఫుల్ పర్సన్, తర్వాత ప్రోగ్రెసివ్ ఐడియాస్ ఉన్న అతను, ముందు ముందు మనకు ఫ్యూచర్ లీడర్ కనపడతా ఉన్నారు ఆయన. సో మనం అందరం కలిసి ఆయన ప్రోగ్రెసివ్ ఐడియాలజీని మన ప్రభుత్వంలోకి తీసుకొని వస్తే ప్రభుత్వం పరిపాలన కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందని మనం ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ ఉన్న అందరికీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అలాగే జనసేన కార్యకర్తలు అందరికీ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జన సైనికులు, మన టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చిన దానికి నా ధన్యవాదాలు. అలాగే మన జనసేన ఫార్మేషన్ లెవెన్త్ ఫార్మేషన్ డే ఇవాళ చాలా సంతోషకరమైన విష విషయం. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కలలు ప్రజల కోసం కల కని ఆ, ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఈ పార్టీని నిర్మించడం జరిగింది. సో మేమందరూ ప్రతి ఒక్కరు చాలా ఆ, కృతజ్ఞతలు తె- తెలుపుకుంటున్నాము. అలాగే ఆ, మన జన సైనికులు ప్రతి ఆ, కొత్త పోస్టింగ్ అయిన వాళ్ళు కూడా చాలా వరకు ధన్యవాదాలు.
ఏళ్లకు ముందు మా నాయకుడు మంచి స్ఫూర్తితో, మంచి ఆశయాలతో ఈ పార్టీ పెట్టారు.
వెరీ గుడ్.
ఇప్పుడు కూడా అదే విధంగానే జరుగుతూ ఉంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఈ పార్టీ ఇదే విధంగా మంచి ఆశయాలతో ఎన్నో రోజులు లేకపోతే ఎన్నో సంవత్సరాలు ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మా నాయకుడికి, పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
మేము కూడా వైఎస్ఆర్ పార్టీ నుండి ఈ యొక్క ఆశయాలు చూసి, జనసేన యొక్క గడుసు చూసి, ప్రజలకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో ఆయన పదేళ్లుగా పోరాడుతూ ఒక్కరితో వంద మంది చేరినాడు, వంద మందిగా చేర్చుకొని పార్టీని నడిపిస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ దెబ్బ గోల్కొండ డబ్బా అనేంత వరకు అత్యధిక సీట్లు తెచ్చుకొని పవనిజాన్ని నిరూపించుకుంటూ చంద్రబాబు నాయుడు కలయికతో ఈ యొక్క పార్టీని ఇరవై ఒక్క సీటుతో మొదలుపెట్టు ఇంతమందికి ఒక పవనిజం అంటే ఏమి, ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో మంచి మార్పు వచ్చి మనం అందరూ కూడా డెవలప్మెంట్కి ముందుకు పోవాలి. అది చంద్రబాబు నాయుడు గారికి ఆ డెవలప్మెంట్ అనేది ఒక ముందంజలో ఉంటాడు కాబట్టి ఆయన తోడు నీడగా ఉండి ఈ పవన్ కళ్యాణ్ పదేళ్ళు పదేళ్ళు జరుపుకున్న శుభ సందర్భంగా మేము ఈ పార్టీకి వచ్చి మేము కూడా అతనికి ఒక జన సైనికుడిగా పనిచేస్తామనేసి ఈ సభాముఖం తెలియజేస్తున్నాం.